చిత్రకళాభిమానులకు సరదాగా నేర్చుకుందాం ఛానల్కు స్వాగతం. ఈరోజు మనం సులువుగా ఉన్న చిన్న చిన్న బొమ్మలు నేర్చుకుంటున్నాం. ఈ వీడియోలో మనం చేప బొమ్మ, మనం నేర్చుకున్న స్ట్రోక్స్తో సులువుగా చేప బొమ్మ ఎలా గీయాలో నేర్చుకుందాం. ఎవరైతే నా వీడియోలను మొదటిసారి చూస్తున్నారో వెంటనే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి. ఎవరైతే తెలుగు భాష నేర్చుకుందాం అనుకున్న వాళ్ళు, ప్రార్థనా శ్లోకాలు నేర్చుకుందాం అనుకున్న వాళ్ళు, శతక పద్యాలు నేర్చుకుందాం అనుకున్న వాళ్ళు, అలాగే డ్రాయింగ్, ఆర్ట్, క్రాఫ్ట్ నేర్చుకుందాం అనుకున్న వాళ్ళు, మ్యూజిక్ కూడా నేర్చుకుందాం అనుకున్న వాళ్ళు, వీళ్ళందరికీ కూడా ఉపయోగపడే ఛానల్ మన సరదాగా నేర్చుకుందాం ఛానల్. ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, చాలా విషయాలు తెలుసుకోండి, నన్ను ఆశీర్వదించండి. ఇప్పుడు విషయంలోకి వెళ్తే, ఈరోజు నేను పిల్లలకు చేప బొమ్మ ఎలా గీయాలో నేర్పిస్తాను. ముఖ్యంగా చిన్నపిల్లలు ఈ చిన్న చిన్న బొమ్మలు, చేప బొమ్మలు, ఇల్లు బొమ్మలు ఇలాంటివి వేయడానికి ఇష్టపడుతూ ఉంటారు కదా. అలా వాళ్ళ ఇష్టాన్నే మనం మరికొంచెం పెంచి దాన్ని ఒక మంచి ప్రావీణ్యం గల ఆర్టిస్ట్గా తయారు చేయడానికి మనం సహకరించాలి. వాళ్ళు బొమ్మలు నేర్చుకోవడం పెద్ద ఆర్టిస్టులు అయిపోవాలని ఏం కాదు, కానీ ఆ బొమ్మలు గీయడం వలన వాళ్ళలో ఉన్న మేధాశక్తి పెరుగుతుంది, వాళ్ళలో క్రియేటివిటీ డెవలప్ అవుతుంది. అలాగే వాళ్ళ హ్యాండ్ రైటింగ్, చెయ్యి వాళ్ళు ఎలా అనుకుంటారో అలాగా వాళ్ళకి ఈ హ్యాండ్ మూమెంట్ అనేది సరిగా వస్తుంది. కాబట్టి వాళ్ళు ఈ లెటర్స్ రాస్తునేటప్పుడు, తెలుగు అక్షరాలు కానీ, ఇంగ్లీష్ అక్షరాలు కానీ, హిందీ అక్షరాలు కానీ రాస్తునేటప్పుడు వాళ్ళు ఆలోచించిన విధంగా వాళ్ళు ఆ అక్షరాన్ని వాళ్ళు దిద్ది రాయగలరు. కాబట్టి ఈ ఆర్ట్ అనేది ఒక ఆర్ట్ కోసమే కాకుండా అనేక విధాలుగా మనకు ఉపయోగపడుతుంది. కాబట్టి పిల్లలకి బొమ్మలు వేయడం నేర్పించండి. ఈరోజు మనం ఈ వీడియోలో ఒక చిన్న చేప బొమ్మ నేర్చుకుందాం. ఈ చేప బొమ్మ వేయడానికి మనకు కావాల్సిన స్ట్రోక్స్ ఏంటంటే ఏం లేదు, మనం ముందు వీడియోలో నేర్చుకున్నట్టు ఒక ఓవెల్ షేప్, ఈ షేపు ఒకటి ముందు వీడియోలో నేర్చుకున్నాం కదా. ఈ షేప్ బాగా ప్రాక్టీస్ చేసిన వాళ్ళు చేప బొమ్మ బాగా వేయగలరు. దీనికి కొంచెం చేర్పులు, మార్పులు చేర్పులు చేసుకుంటూ ఒక ఎరేజర్ పట్టుకొని ముందు బొమ్మ వేసినప్పుడు లైట్గా వేసుకోవాలి. వేసుకుని అందులో అన్నీ మనం కరెక్ట్గా వేసుకున్నాం అని అనుకున్న తర్వాత దాన్ని డార్క్ చేసుకోవాలి. ఇప్పుడు మనం నేర్చుకుంటున్నది లైన్ డ్రాయింగ్, అంటే ఓన్లీ గీతలతోనే బొమ్మలు నేర్చుకుంటున్నాం. కాబట్టి మనం పెన్సిల్ షేడ్ చేయడం లేదు, కలర్ వేయడం లేదు, గీతలతో వేస్తున్నాం. ఈ గీతలతో వేసిన బొమ్మలు జాగ్రత్త పెట్టుకోండి.
తర్వాత ఈ బొమ్మల్ని మనం కలరింగ్ చేసుకుందాం. తర్వాత షేడింగ్ వేరేగా షేడింగ్ చేసుకుందాం. ఇవన్నీ కూడా మీకు నేర్పిస్తాను. ముందు మనం ఏంటంటే ఈ గీతలతో బొమ్మల్ని నేర్చుకుందాం. ఈ ఏదైతే ఈ ఓవెల్ షేప్ ఉందో ఈ ఓవెల్ షేప్ని ఎవరైతే చక్కగా ప్రాక్టీస్ చేశారో వాళ్ళకి చేప బొమ్మ బాగా వేయడం వస్తుంది. ఈ షేప్ ఒకటి, దీంతో పాటు మనకి ఒక ట్రయాంగిల్ షేప్ వేసుకున్నాం కదా, ట్రయాంగిల్ షేప్ నేర్చుకున్నాం ఈ షేపు. అలాగే లైన్స్ జస్ట్ మనం బొమ్మ వేయడం నేర్చుకోగానే ముందు ఏం చెప్పాను, ఏవైతే మనం గీతలు చూస్తున్నామో ఆ గీతల్ని యాజ్ it ఈజ్గా వేయడానికి ప్రయత్నం చేయాలి. అందుకే మనకి ముందు పరిశీలన శక్తి, అబ్జర్వేషన్ అనేది మనకి ముఖ్యంగా అవసరం. కాబట్టి మనం ఏం చేయాలంటే బొమ్మ చూడగానే అందులో ఏ షేపు ఏదైతే బేసిక్ షేప్ ఏదైతే ఉందో దాన్ని మనం గుర్తించగలగాలి. తర్వాత ఆ బేసిక్ షేప్ని మనం ఎక్కడ వేసుకోవాలి, ఎలా వేసుకోవాలి, ఏ సైజులో వేసుకోవాలి, ఇవన్నీ కూడా మనం అబ్జర్వ్ చేస్తే బొమ్మ అనేది ఈజీగా మనకు వస్తుంది. ఈ ఓవెల్ షేప్ ఏదైతే ఉందో ఇది మీరు బాగా ప్రాక్టీస్ చేసినట్లయితే చేప బొమ్మ బాగా వస్తుందని చెప్పాను కదా. ఇప్పుడు దీన్నే ఉపయోగించుకుని ఒక చేప బొమ్మను వేసుకుందామా? ఇందులో చూడండి, మీకు ఈ పేపర్ మీద లైట్గా కనిపించే ఒక చేప బొమ్మ గీసి ఉంచాను. దీనిలో ఒక ఓవెల్ షేప్ ఎక్కడ కనిపిస్తుంది చూడండి, అబ్జర్వ్ చేస్తున్నారా? కనిపిస్తుందా దీని మీద బోర్డు మీద ఒక చేప బొమ్మ? ఈ ఓవెల్ షేప్ దాని బాడీ ఏదైతే ఉందో ఇది ఓవెల్ షేప్లో ఇలా ఉంది, ఇది ఓవెల్ షేప్లో ఉంది. ఆ ఓవెల్ షేప్ని మీరు డ్రా చేసుకోవాలి. డ్రా చేసుకొని తర్వాత దానికి ఒక ట్రయాంగిల్ షేప్ని యాడ్ చేసుకున్నాం. ఇక్కడ ఒక చిన్న ఈ సర్కిల్ షేప్, మరీ స్ట్రైట్ లైన్ కాకుండా చిన్న కర్వ్ షేప్ ఇలాగ ఇక్కడ హెడ్ హెడ్ని మనం డివైడ్ చేయడానికి వేసుకున్నాం. అలాగే దాని తాలూకా నోటి భాగాన్ని ఇక్కడ వేసుకున్నాం. అలాగే ఇక్కడ దాని తాలూకా మొప్ప భాగాన్ని ఇక్కడ వేసుకున్నాం. ఇవన్నీ కూడా మనకి ప్రాక్టీస్ చేసిన లైన్స్గానే తెలుసు మనకి. దీన్ని మనం అబ్జర్వ్ చేసుకుంటూ ఇక్కడ చూడండి, ఇలా వేసాను కదా, సేమ్ ఏం లేదు. ఇక్కడ దీనికి ఏదైతే ఉందో దీన్ని కొంచెం ఇలాగా రౌండ్గా ఉన్నదాన్ని కొంచెం ఇలా సూదిగా ఉన్నట్టు తయారు చేసుకున్నాం. దీనికి ఇక్కడ ఇప్పుడు ఇలాగా ఒక కర్వ్ షేప్ ఇక్కడ వేసుకున్నాం. వేసుకొని ట్రయాంగిల్ షేప్ అని చెప్పాను కదా, ఈ షేప్ ఏదైతే ఉందో దాన్ని చూడండి ఇలా ట్రయాంగిల్గా కాకుండా కొంచెం ఇలాగ ఇలా పెట్టి ఇలా వేసుకున్నాం. వేసుకున్న దానికి ఇక్కడ ఒక చిన్న సర్కిల్ కన్ను కోసం వేసాం. అలాగే దీనికి నోరు ఒకటి తగిలించాం. దీనికి అది ఈదడానికి వీలుగా, నీటిలో ఈదుకోవడానికి వీలుగా కింద రెక్కలు ఉంటాయి కదా, వీటిని వేసాం. మనకు అవసరం లేని లైన్స్ ఏవైతే ఉన్నాయో ఎరేజర్ పట్టుకొని చెరిపేసుకుంటాం. ఇంకా చిన్న చిన్న షేప్స్ ఏవైతే ఉన్నాయో అందంగా రావాలో వాటిని కొంచెం సరిదిద్దుకుంటాం. అంతే, చేప బొమ్మ తయారైపోయింది. దీన్ని మనం చిన్న చిన్న ఇక్కడ రెక్క మప్పు ఉంటుంది కదా, ఈ మప్పు వేసుకోవాలి. తర్వాత చేపకి పొలుసులు ఉంటాయి. పొలుసులు ఎలా ఉంటాయి? చిన్న అర్ధచంద్రాకారంగా అర్ధచంద్రాకారంగా ఉంటాయి కదా. ఈ అర్ధచంద్రాకారంగా ఉన్న పొలుసుల్ని మనం నెమ్మదిగా ఇలా దాని తాలూకా బాడీ అంతా కూడా వేసుకోవాలి. చూడండి అది ఎలా వేస్తున్నానో చూడండి. వేసినప్పుడు దేని తిన్నగా అది వేసేయడం లేదు. ఒక అర్ధచంద్రాకారం మధ్యలో మొదలుపెట్టి రెండో అర్ధచంద్రాకారం మధ్య వరకు రెండో లైన్, అలాగే మూడో లైన్, అలా దాన్ని మనం వేసుకుంటూ పోతే చేప శరీరం మొత్తం కూడా పొలుసులు అందంగా తయారవుతాయి. అర్థమైంది కదా? ఇది చేప బొమ్మ సులువుగా మనం వేసుకోవడానికి అవుతుంది. కాబట్టి ఇలాంటి పిల్లలకి ఇలాంటి బొమ్మలు ఈజీగా వేసుకోగలిగే బొమ్మలు నేర్పించండి. తర్వాత ఇంకా అందంగా కష్టంగా ఉన్న డాల్ఫిన్స్ లేకపోతే వేల్స్ ఇంకా అందమైన చేప బొమ్మలు ఉన్నాయి, అవన్నీ తర్వాత నేర్చుకోవచ్చు. ముందు ఈజీగా ఉన్నది మనం నేర్చుకోవాలి. ఈ పొలుసులు వేసిన తర్వాత ఈ రెక్కలు ఏవైతే ఉన్నాయో ఆ రెక్కల్ని మనం ఈ గీతలు గీయాలి ఇక్కడి నుంచి ఇలాగా ఆ డైరెక్షన్ బట్టి దీనికి. అంతే కదా, మనం నేర్చుకున్న షేపులతోనే కదా చేప బొమ్మ తయారైంది. ఇప్పుడు చేప ఎక్కడ ఈదుతుంది? నీటిలో ఈదుతుంది. కాబట్టి ఇలా గాలిలో ఉంచేసే కంటే దానికి చిన్న వాటర్ వేవ్స్ లాంటివి ఒకటి రెండు మూడు ఇలా ఇచ్చుకుంటే నీటిలో ఉన్నట్టుగా మనకు కనిపిస్తుంది. ఇది చేప బొమ్మ. దీన్నే నేను పేపర్ మీద డార్క్గా వేసి చూపిస్తాను, మీరు కూడా అలాగే వేయడానికి ప్రయత్నం చేయండి. ఇప్పుడు ఈ పేపర్ మీద గీసుకున్న చేప ఏదైతే ఉందో ఆ చేప బొమ్మను నేను డార్క్ చేస్తాను. మీరు అలాగే పెన్సిల్తో ముందు ఇలాగా షేప్స్ ఏవైతే ఉన్నాయో వాటిని వేసుకుని దాన్ని ఫెయిర్ చేసుకుని చేప ఆకారంలో వచ్చేంత వరకు వేసుకుని తర్వాత దాన్ని మనం పెన్సిల్తో డార్క్ చేసుకుంటే అప్పుడు పిక్చర్ అనేది ఫైనల్ స్టేజ్కి వచ్చినట్టు. ఇప్పుడు నేను ఈ పేపర్ మీద ఉన్న చేప బొమ్మని డార్క్ చేస్తున్నాను చూడండి.
ఇవి ఈదడానికి ఉపయోగపడే రెక్కలు. ఇప్పుడు ఇక్కడ ఒక కన్ను వేసుకుందాం. ఈ మొప్పలకి ఇలా గీతలు పెట్టుకోండి, ఈ రెక్కలకి ఇలా గీతలు పెట్టుకోండి. తోక కూడా మనం ఇలా గీతలు పెట్టుకుంటాం. ఇప్పుడు ఈ పొలుసులు ఏవైతే వేసుకున్నామో ఆ పొలుసుల్ని చక్కగా ఓపిగ్గా ఈ ఒకదానికొకటి ఒకదానికొకటి ఇలాగా వేసుకుంటే చేప బొమ్మ రెడీ అయిపోయింది. చూసారా మీరు ఎంత అందంగా చేప బొమ్మ వేసుకున్నారో? ఇలాగా మీరు ప్రాక్టీస్ చేసుకుంటూ ఉంటే ఎంతో అందంగా మీరు బొమ్మలు గీయగలరు. మీరు కూడా మంచి ఆర్టిస్టులుగా తయారవ్వగలరు. చూసారా ఎలాగా మీరు? ఇది మరి చేప నీటిలో ఉంటుంది కాబట్టి చేప బొమ్మంతా పూర్తయిన తర్వాత చిన్న నీటిలో ఉన్నట్టుగా మనం చేపని చూపించాలి. అంటే ఏం చేయాలి? ఇది చేప బొమ్మ, అందమైన చేప తయారైంది కదా. దీన్ని మనం ఇప్పుడు ఇది నీటిలో ఉన్నట్టుగా వేయాలంటే జస్ట్ ఇలా చిన్న వేవ్స్, మరి బొమ్మని కనిపించకుండా అందంగా లేకుండా చేయకుండా ఒకటి రెండు మూడు లైన్స్ ఇలా వేసుకోండి చాలు. పూర్తిగా బొమ్మని మూసేసేటట్టు ఉండకూడదు. అలాగే చిన్న చిన్న నీటి బుడగలు, చేప నోట్లోంచి చిన్న చిన్న నీటి బుడగలు వదులుతుంది కదా, అలాగా బబుల్స్ లాంటివి అలాంటివి వేస్తాం. బొమ్మ తయారైంది కదా. ఇలాగా చేప బొమ్మను బాగా వేయడం నేర్చుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే వెంటనే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సరదాగా నేర్చుకుందాం ఛానల్ను మరికొంతమంది వీక్షించేటట్టు మీరు అవకాశం కల్పించండి.